వర్త్ వర్మ వర్త్. ఇంతకీ అంత వర్త్ ఇదేం చూసా అనుకుంటున్నారా? ఎప్పుడో దాదాపు ఇరవై ఏళ్ల క్రితం చూసినట్టు జ్ఞాపకం అండి. కాకినాడలో జేఎన్టీ ఆపోజిట్ గ్రౌండ్స్ లో బింగో సర్కస్ పెట్టారు. రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి, సాయంత్రం నాలుగు గంటలకి, అలాగే రాత్రి ఏడు గంటలకి మూడు షోలు చేస్తున్నారు. షోలు ఎంత వచ్చేసి మనకి రెండు గంటలు ఉంటుంది. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇలా నాలుగు రకాలుగా టికెట్ల రేట్లు అయితే ఉన్నాయి. మనం సినిమాకి వెళ్ళేటప్పుడు థియేటర్ లో సీట్ కి ప్రిఫరెన్స్ ఎలా ఇస్తామో దానికి ఇక్కడ క్వైట్ ఆపోజిట్ అండి. ఎందుకంటే థియేటర్ లో అయితే స్క్రీన్ దూరంగా ఉండడానికి ఇష్టపడతాం, కానీ ఇది సర్కస్ షో కాబట్టి దగ్గరగా కూర్చుని ఇష్టపడతాం కదా, అందుకని ఇలా ఉంటుంది. మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ఎప్పుడో చిన్నప్పుడు మేము రాజమండ్రిలో ఉండేటప్పుడు మా డాడీ వాళ్ళు మమ్మల్ని సర్కస్ కి తీసుకెళ్లారండి. ఆ తర్వాత చిన్నప్పుడే మళ్ళీ ఒకటి రెండు సార్లు వీధుల్లో చేస్తుంటే చూశాను. అంతేనండి, అప్పటి నుంచి సర్కస్ మాట వినిందే లేదు, చూసిందే లేదు. షో చూస్తున్నంతసేపు చిన్నపిల్లల చాలా ఎగ్జైట్ అయ్యానండి. అయాన్ని తీసుకెళ్తున్నాం, వాడు అసలు ఇంట్రెస్టింగ్ గా చూస్తాడా లేదా అని నాకు ఒక డౌట్ ఉంది. కానీ తీరా షో స్టార్ట్ అయ్యాక నాకంటే ఎక్కువ వాడే ఎంజాయ్ చేశాడు. నాకు ఈ షో చూస్తున్నంతసేపు సిసింద్రి సినిమాలో ఆ రాజ్ కమల్ సర్కస్ సీనే గుర్తొచ్చిందండి. కాకపోతే ఈ సర్కస్ లో యానిమల్స్ అయితే ఇన్వాల్వ్ చేయలేదు. రష్యన్ కళాకారులతో సహా అందరూ చాలా బాగా చేశారండి. షో చూస్తున్నంతసేపు వావ్ అని వంద సార్లైనా అని ఉంటాను. చిన్న పాప్కార్న్ బ్రేక్ తీసుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు రేపు వీడియోలో మాట్లాడుకుందాం. ఈ లోపు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.